హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ Shri Dwaraka design and constructions Vizianagaram. మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ బీపీఎస్ అనే పథకం గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. మరి ఈ బీపీఎస్ పథకం అంటే బిల్డింగ్ పెనలైజేషన్ స్కీమ్. మరి ఈ పథకం ఎప్పటి నుంచి ఎంతవరకు వర్తిస్తుందంటే ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈలోపు కట్టినటువంటి అక్రమ నిర్మాణ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటికి ఈ యొక్క బీపీఎస్ స్కీము వర్తిస్తుంది. అంటే అక్రమ నిర్మాణాలు అంటే ప్లాన్ లేకుండా, మున్సిపాలిటీ ప్లాన్ లేకుండా కట్టినటువంటి అక్రమ నిర్మాణాలకు ఈ యొక్క స్కీమ్ వర్తిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క స్కీము యొక్క స్కీమ్ గురించి వివరంగా తెలుసుకున్నట్లయితే మరి ఈ స్కీము నిర్మించినటువంటి అన్ని భవనాలకు ఈ స్కీమ్ వర్తిస్తుందా అంటే కొన్ని ఈ జీవో ప్రకారం కొన్ని నియమాలన్నీ ఇవ్వడం జరిగింది. మరి ఆ నియమాలన్నీ ఏంటంటే దేనికి స్కీము వర్తిస్తుంది, అదేవిధంగా ఎటువంటి నిర్మాణాలకు ఈ స్కీమ్ వర్తించదనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ యొక్క స్కీమ్ అనేది బఫర్ జోన్లో ఉన్నటువంటి వాటికి, అంటే చెరువుల్లో కట్టినటువంటి వాటికి లేదా చెరువుకు సమీపంగా ఉన్నటువంటి వాటికి, బఫర్ జోన్లో ఏవైనా ఉన్నటువంటి వాటికి ఈ స్కీము వర్తి నిర్మాణాలకు ఈ స్కీమ్ వర్తించదండి. అదేవిధంగా రోడ్ వైండింగ్లో ఉన్నటువంటి కట్టిన నిర్మాణాలకు కూడా ఈ యొక్క స్కీమ్ వర్తించదు. అదేవిధంగా కొందరు స్టిల్ట్లో కొన్ని స్టిల్ట్లో కూడా రూమ్స్ అన్నీ వేయడం జరిగింది, వాచ్మెన్ రూములు అండి. అదేవిధంగా వాళ్ళు ఉండటానికి ఒకటి రెండు రూములు వేయడం జరిగింది. మరి ఈ బీపీఎస్ స్కీమ్లో భాగంగా ఈ యొక్క స్టిల్ట్లో ఉన్నటువంటి రూమ్స్కి బిఏ పెనలైజేషన్ చేసే అవకాశం లేదండి. స్టిల్ట్లో ఎవరైతే ఈ నిర్మాణాలు కట్టారో అటువంటి వాటికి ఈ స్కీమ్ వర్తించదు. ఈ యొక్క స్కీమ్ మిగతా అన్నిటికీ కూడా అన్నీ రోడ్డు వైండింగ్ ఉన్నటువంటి వాటికి అదేవిధంగా అన్నీ కూడా సక్రమంగా ఉంటే ఈ యొక్క స్కీము మీరు మీ యొక్క బిల్డింగ్కి బీపీఎస్ స్కీము పెట్టుకోవచ్చండి. మరి ఈ యొక్క స్కీము జీవో రిలీజ్ అయినప్పటి నుండి వన్ ట్వంటీ డేస్ వరకు ఈ స్కీము ఉంటుంది. మీ యొక్క అప్లికేషన్స్ని ఎల్టీపీఎస్ లాగిన్లో సబ్మిట్ చేస్తారని ఆశిస్తున్నాం. మరి మా యొక్క office Shri Dwaraka design and constructions Vizianagaram. మా యొక్క ఆఫీసు గాయత్రి హాస్పిటల్ పక్కనే ఉంటుంది. మరి ఈ యొక్క బీపీఎస్ స్కీమ్తో పాటుగానే ఎల్ఆర్ఎస్ స్కీమ్ కూడా జనవరి ట్వంటీ థర్డ్ వరకు ఈ యొక్క ఎల్ఆర్ఎస్ స్కీమ్ కూడా ఉంటుంది. మీ యొక్క లేఅవుట్స్ అనేవి పంచాయతీ లేఅవుట్లు ఉన్నటువంటి అదేవిధంగా ఏ విధమైనటువంటి అనుమతులు లేని ఈ లేఅవుట్లు కూడా ఈ యొక్క ఎల్ఆర్ఎస్ స్కీము లేఅవుట్ రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి ప్రభుత్వం జనవరి ఇరవై మూడు వరకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. మరి యొక్క ఈ ఎల్ఆర్ఎస్ బీపీఎస్ స్కీమ్ను కూడా మన సంస్థ ద్వారా మనం ఈ అప్లై అప్లికేషన్స్ని సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఈ యొక్క స్కీమ్స్, ఈ రెండు స్కీమ్స్ని కూడా మీరందరూ వినియోగించుకుంటారని మీ Shri Dwaraka design and constructions Vizianagaram కోరుకుంటుంది.